జీవీకే మనోహర్ గారు, రంగా కిరణ్ గారు, ధర్మారావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి, ఎందుకంటే మీరు ఇప్పుడే భోజనానికి వెళ్ళాలని దాన్ని చూస్తున్నారు కాబట్టి నేను ఎక్కువ పేర్లు తీసుకొని సమయం ఆలస్యం చేయను. వేదిక మీద ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా పదాధికారులు, రాష్ట్ర నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ డివిజన్ల నుంచి, వివిధ మున్సిపాలిటీల నుంచి వచ్చినటువంటి పార్టీ మండల అధ్యక్షులు, మండల పదాధికారులు, మోర్చాలకు సంబంధించిన నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎన్నికలకు సంబంధించి అందరూ సంసిద్ధం అవుతా ఉన్నారు. మనం కూడా వచ్చేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలలో, అన్ని వార్డులలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరించడం కోసం సిద్ధంగా ఉన్నారు. దానికి మనము సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా ఇది పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఎన్నికలు, వివిధ కార్పొరేషన్స్, వివిధ మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ తెచ్చుకున్న తర్వాత, పోరాటాలు చేసిన తర్వాత వచ్చినటువంటి తెలంగాణ ఈరోజు ఆగమైపోతా ఉంది. పది సంవత్సరాలు కేసీఆర్ కుటుంబ చేతిలో మన తెలంగాణ అన్ని రకాలుగా నష్టపోయింది, అన్ని రకాలుగా ఆగమైంది. కేసీఆర్ కుటుంబము, టిఆర్ఎస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎక్కడికక్కడ తెలంగాణను దోచుకున్నారు. ఈరోజు కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఏంటంటే దోచుకున్నటువంటి డబ్బును పంచుకోవడం కోసం కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేసీఆర్ కుటుంబము ఈరోజు రోడ్డున పడ్డది. మరొక దిక్కు మరి కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని, కేసీఆర్ అవినీతి పాలన పోవాలని ప్రజలందరూ కూడా శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా మరి కేసీఆర్ కుటుంబం లాగానే ఈరోజు ఏ రకంగా ఎక్కడ పడితే అక్కడ దోచుకుంటుందో మనం చూసాం. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము అమలు చేయడం లేదు. అనేక రకాల గ్యారంటీలు ఇచ్చాడు. ఏ గ్యారంటీలు ఈరోజు ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. ఆ ఒక్కటి మాత్రం చెప్పాడు ఆడవాళ్లకు, మీరు అశ్వరాపేటలో బస్సు ఎక్కి మరి ఈరోజు కొత్తగూడెంలో దిగండి, కొత్తగూడెంలో బస్సు ఎక్కి ఖమ్మంలో దిగండి, మళ్ళీ సాయంకాలం వచ్చి వంట చేసుకొని తినండి. ఫ్రీ బస్సు ఏం లేదు. ఏమనంటే మీకు ఫ్రీ బస్సు కదా, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి తిరగండి. వాళ్ళు ఎందుకు తిరగాలో ఏం చేయాలో అది చెప్పడు. కానీ మిగతా మహిళలకు ఇస్తానన్నటువంటి మరి అనేక రకాల గ్యారంటీలు, మహిళలకు తులం బంగారం అన్నాడు, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు. మరి ఈరోజు నిరుద్యోగ యువకులకు నెలకు నాలుగు వేలు అన్నాడు. జాబ్ కార్డు డిక్లేర్ చేశాడు. రైతులకు, రైతు కూలీలకు హామీలు ఇచ్చాడు. దళితులకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షలు ఇస్తానని చెప్పాడు. బీసీలకు లక్ష కోట్లు ఇస్తానని చెప్పాడు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఈ రకంగా నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చాడు. ఏ ఒక్క గ్యారంటీ పట్టించుకోడు. మరి ఆయన ఏ రకంగా ఉందంటే ఫ్యూచర్ సిటీ అని, ఫుట్బాల్ అని, మరి అనేక రకాలుగా ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు తోడుదొంగల పార్టీలు, ఈ రెండు పార్టీలు ఒకటే. కేసీఆర్ కాంగ్రెస్ నుంచి వచ్చాడు. టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. ఒకసారి కాంగ్రెస్ మంత్రివర్గంలో కేసీఆర్ ఢిల్లీలో మంత్రి అయ్యాడు. హరీష్ రావు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రి అయ్యాడు. అనేక ఎన్నికల్లో కలిసి పనిచేస్తారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో do fighting చేస్తున్నారు. సినిమాలో మనం చూస్తాం కదా, ఒకడికొకడు కొట్టుకున్నట్టు, కత్తులతో పొడుచుకున్నట్టు, రక్తం ప్రవహించినట్టు, వందల మంది చనిపోయినట్టు, ఏ రకంగా భ్రమలు కల్పిస్తారో సినిమాలో మనం చూసాం. సరిగ్గా తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీ సినిమా లాగా డూ ఫైటింగ్లు చేయించుకుంటూ తెలంగాణ ప్రజలను భ్రమలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు దోపిడీ పార్టీలే. ఈ రెండు పార్టీలు ప్రజల రక్తాన్ని తాగేటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేయడం లేదు. అంతెందుకు, మీరు స్వయంగా చెప్తా ఉన్నారు, మన సింగరేణి ఉన్నది. ఈ సింగరేణి ఏ రకంగా ఉండింది? గత పన్నెండు సంవత్సరాలుగా ఈ సింగరేణి ఈరోజు నష్టాల బాటిన పడతా ఉంది. గత పన్నెండు సంవత్సరాలుగా సింగరేణి దోపిడీ గురవుతా ఉన్నది. సింగరేణికి సంబంధించినటువంటి కార్మికుల రక్తాన్ని ఈ రెండు పార్టీలు తాగుతా ఉన్నారు. సింగరేణి కార్మికులు తమ రక్తాన్ని చెమటగా మార్చి బొగ్గు ఉత్పత్తి చేస్తే కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కూతురు, కేసీఆర్ అల్లుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ రకంగా దోచుకున్నారో మనకు తెలుసు. ఎక్కడ పడితే అక్కడ సింగరేణి దోచుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే సింగరేణిలో పనిచేసేటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వలేక బ్యాంకుల నుంచి అప్పు తీసుకొని జీతాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఎవరు దీనికి కార్మికులు కారణమని అడుగుతా ఉన్నాను. ఇది కేసీఆర్ యొక్క అవినీతి పాలన కాదా? మరి రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏమైనా మార్చిందా? ఏమైనా సింగరేణిలో మార్పు వచ్చిందా? కేసీఆర్ దోచుకున్నాడు కాబట్టి మేము కూడా దోచుకుంటాం, బీఆర్ఎస్ దోచుకున్నది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఈరోజు ఈ రెండు సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా దోచుకుందో సింగరేణిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా దోచుకుంటుంది. ఎవడో ఫుట్బాల్ ఆటోడట, వాడు ఇతర దేశాల నుంచి వస్తే ఏం పేరు అని పేరు,
Messi Messi Argentina.
ఆడోడు మెస్సీ అట, వాడేవాడు మెస్సీయో గిస్సో వాడేడో వస్తే నా సింగరేణికి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. సింగరేణి సంబంధం ఏంటి? సింగరేణి నుంచి పది కోట్లు తీసి ఖర్చు పెడతారు. ఇక్కడ సింగరేణిలో కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వడానికి, జీతాలు పెంచడానికి డబ్బులు లేవు, మెడికల్ రియంబర్స్మెంట్ చేయడానికి డబ్బులు లేవు. కానీ ఎవడో మెస్సీగాడు వస్తే వానికి డబ్బులు ఇస్తారు. వాడిని ఆడించడం కోసం నా సింగరేణి కార్మికులు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు అక్కడ ఖర్చు పెట్టడానికి రేవంత్ రెడ్డికి ఎవరు అధికారం ఇచ్చారని అడుగుతా ఉన్నాను.
అందుకే ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి. ఈ రెండు పార్టీలు కుటుంబ పార్టీలే. ఈ రెండు పార్టీలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి పార్టీలే. కాంగ్రెస్ తరఫున గెలిస్తే వాడు బీఆర్ఎస్లో పోతాడు, బీఆర్ఎస్లో గెలిస్తే వాడు కాంగ్రెస్కి వెళ్తాడు. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు రెండు పార్టీలు. కాంగ్రెస్ గెలిచినోడు బీఆర్ఎస్లో గవర్నమెంట్లో మంత్రి అవుతాడు, బీఆర్ఎస్లో గెలిచినోడు కాంగ్రెస్లో మంత్రి అవుతాడు. ఇది ఈ పార్టీలకు సంబంధించినటువంటి ద్వంద్వ నాటకం. ప్రజలు దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ప్రజల తీర్పును కాలరాచి, ప్రజాభిప్రాయాన్ని కాలరాచి, పార్టీలు ఫిరాయించి డబ్బుల కోసం, అధికారం కోసం వేరే పార్టీలు కనీసం ఎమ్మెల్యేలకు ఎంపీలకు రాజీనామా చేయకుండా వేరే పార్టీలో చేరుతున్నటువంటి ఈ రెండు పార్టీలు రాజ్యాంగాన్ని ఏ రకంగా తూట్లు పొడుస్తున్నదో, పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఏ రకంగా తూట్లు పొడుస్తున్నదో ఈరోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పార్టీలకు కూడా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు, ప్రజల మీద విశ్వాసం లేదు, ప్రజల తీర్పు మీద విశ్వాసం లేదు. ఈరోజు మన సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి. సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత ఏం పెట్టాలా? ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టాలా, జెడ్పీటీసీ ఎలక్షన్ పెట్టాలా? పెట్టలే రేవంత్ రెడ్డి. ఎందుకంటే మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతున్నాడు. ఎందుకు మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతున్నాడు? మున్సిపాలిటీలో మజ్లిస్ పార్టీ ఆయనకు సహకారం దొరుకుతుంది. మజ్లిస్ పార్టీ అండతో మున్సిపాలిటీలో గెలవచ్చు, ఎంపీటీసీలో జడ్పీటీసీలో గెలవేటువంటి ధైర్యం లేదు. కాబట్టి ఇమీడియట్గా ఎందుకు అంటున్నాడంటే మున్సిపాలిటీలలో మజ్లిస్ పార్టీ మద్దతు ఉన్నది, మజ్లిస్ పార్టీ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మున్సిపాలిటీ ఎన్నికలు పెడుతుంది. అందుకే నేను తెలంగాణ ప్రజలను ఈ కొత్తగూడెం నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఆలోచించండి. ఏ తెలంగాణ కోసమైతే సకల జనులు సమ్మె చేసి తెలంగాణను సాధించుకున్నామో, ఏ తెలంగాణ కోసమైతే నా సింగరేణి కార్మికులు యాభై రోజుల పాటు సమ్మె చేసి ప్రభుత్వాన్ని నిలదీసి మెడలు వంచి తెలంగాణ తెచ్చుకున్నారో, ఆ తెలంగాణ ఈరోజు ఎక్కడ పోతుందని అడుగుతా ఉన్నాను. పన్నెండు సంవత్సరాల తర్వాత సింగరేణి పరిస్థితి ఏంటంటే జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. సింగరేణికి రావాల్సినటువంటి యాభై ఒక్క కోట్లు బొగ్గు తీసుకొని తెలంగాణ ప్రభుత్వం సింగరేణి కార్మికులు రక్తాన్ని చెమటగా మార్చి బొగ్గు ఉత్పత్తి చేస్తే ఆ బొగ్గు తెలంగాణ ప్రభుత్వం తీసుకొని యాభై ఒక్క వేల కోట్లు మరి సింగరేణికి ఇవ్వకపోతే సింగరేణి ఎట్లా నడుస్తుంది అడుగుతా ఉన్నా. సింగరేణి కార్మికులకు జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి? సింగరేణికి సంబంధించినటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ ఎక్కడి నుంచి వస్తాయి? సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఎట్లా న్యాయం జరుగుతుంది? ఆయన పోయిండు ఫామ్ హౌస్ ఉన్నాడు కదా, ఏం పేరు ఆయన పేరు? ఆయన ఒక ముప్పై ఐదు వేల కోట్లు అప్పు పెట్టిపోయిండు. నేనేం తక్కువ తిననా? నాకు ఆదర్శం కేసీఆరే, నాకు ఆదర్శం బీసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా ఆయన కూడా వచ్చినప్పటి నుంచి వన్ వే ట్రాఫిక్, బొగ్గు తీసుకోవడమే తప్ప ఒక్క కేజీ బొగ్గు కూడా పైసలు ఇవ్వలేదు. ఈరోజు పాపం ఎంత పెరిగిందంటే యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు నా సింగరేణికి లేని కారణంగా సింగరేణి ఈరోజు ఆర్థిక సంక్షోభంలో ఉంది. సింగరేణి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. సంక్షేమ కార్యక్రమం అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. సింగరేణికి సంబంధించినటువంటి మైన్స్లలో మంచి మంచి మిషన్లు పెట్టలేనటువంటి పరిస్థితి. కిషన్ సింగరేణికి సంబంధించినటువంటి విషయంలో కార్మికుల రక్షణకు చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకే నేను ఈ యొక్క ఖమ్మం జిల్లా ప్రజలను, సింగరేణి ప్రాంతానికి సంబంధించినటువంటి ఎనిమిది జిల్లాల ప్రజలను కోరుతా ఉన్నాను, ఆలోచన చేయండి. ఏ విషయంలో కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీ కోటేయాలి? దోపిడీ చేసినందుక, కుటుంబం అంతా తెలంగాణ ప్రజలు దోచుకున్నందుక, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనందుక ఎందుకే అలా ఆలోచించేయండి. అందుకే ఒక అవకాశం మళ్ళీ వచ్చింది. ఫిబ్రవరి రెండో వారంలో మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీస్ ఎన్నికలు జరుగుతాయి. మన జిల్లాలో అశ్వారావుపేట కానీ ఇల్లెందు కానీ రెండు మున్సిపాలిటీలు, కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్, ఈ మూడింటి ఎన్నికలు ఫిబ్రవరి రెండో వారంలో జరుగుతాయి. రేపు మాపు డేట్లు వస్తాయి. నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, అన్ని సీట్లలో పోటీ చేయాలి. అది మహిళల సీటు కానీ, అది ఎస్సీ ఎస్టీ సీట్లు కానీ, ఓబీసీ సీట్లు కానీ, అన్ని కౌన్సిలర్స్, కార్పొరేషన్స్ ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ గుర్తు లేకుండా ఏ ఎన్నికలు జరగకూడదు. అన్ని మున్సిపాలిటీలలో కమలం పువ్వు జెండా ఎగరాలి. దానికోసం మీరందరూ కష్టపడాలి, ధైర్యంతో ముందుకెళ్ళండి. అన్ని ఎలక్షన్స్ డబ్బులతో జరగవు. జగను డబ్బులు లేక ఓడిపోయిండా? కేసీఆర్ డబ్బులు లేక ఓడిపోయిండా? అందరు ఆలోచన చేయండి. దేశమంతా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడ చూసినా కూడా ప్రభంజనము. అది గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, అది సర్పంచ్ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, కౌన్సిలర్ ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, మేయర్ ఎన్నికలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికలు కానీ, కోఆపరేటివ్ ఎన్నికలు కానీ, ఎమ్మెల్యే ఎన్నికలు కానీ, ఎంపీ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికల్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక ప్రభంజనము, ఒక ప్రపంచం ఈరోజు కొనసాగుతా ఉంది. కమలం పువ్వు జెండా, కాషాయ జెండా, ఎక్కడ చూసినా కూడా జై శ్రీరామ్ నినాదాలతో దేశమంతా కూడా ఈరోజు కాషాయ జెండాలతో ఏ రకంగా ఈరోజు ముందుకెళ్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ ఖమ్మం ఉమ్మడి జిల్లాలలో కూడా విజయం మన యొక్క ఈ యొక్క జిల్లా నుంచే ప్రారంభం కావాలి. ఇక్కడ నుంచే మీరందరూ కూడా కష్టపడి ఎన్నికల్లో మన పార్టీ జెండాను, మన పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. కొత్తగూడెం గతంలో కూడా మనకు చాలా బలమైనటువంటి జిల్లా ఇది. మనకు అనేక ఎన్నికల్లో కూడా మంచి ఓట్లు వచ్చాయి. ఇక్కడ విశ్వాసంతో రండి, కార్యకర్తలందరూ కూడా ఐక్యమత్యంతో పనిచేయండి, గెలిపే లక్ష్యంగా పనిచేయండి. కౌన్సిలర్స్ గెలవాలి. కొత్తగూడెం మేయరు మున్సిపల్ కార్పొరేషన్ మీద బీజేపీ జెండా ఎగరేయాలి. సింగరేణి కార్మికులు పూర్తి అసంతృప్తితో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, భవిష్యత్ అంధకారంగా ఉంది. కాబట్టి వాళ్లకు ధైర్యం చెప్పాలి. మా ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సింగరేణిని ఆదుకుంటాము, సింగరేణికి భవిష్యత్తుకు మేము అండగా ఉంటాము, మేము పూచిగా ఉంటాము. మీరు ప్రజలకు చెప్పండి, సింగరేణి కార్మికులకు చెప్పండి. ఈ దోపిడీదారులు ఎవరైతున్నారో అది కాంగ్రెస్ పార్టీ కానీ బిఆర్ఎస్ పార్టీ కానీ రెండు పార్టీలకు ఖచ్చితంగా వచ్చేటువంటి రోజుల్లో జవాబు చెప్తాము, మా సింగరేణిని మీరు దోచుకున్నారు కాబట్టి రెండు పార్టీలకు మా యొక్క కొత్తగూడెంలో భవిష్యత్తు లేదు మీ రెండు పార్టీలకు అనే విధంగా మీరు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో చెప్పాలి. నేను ఇంతకుముందు ధర్మారావు గారు చెప్పినట్టు గెలవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రతి సీనియర్ నాయకుడు పోటీ చేయాలి. నేను జాతీయ నాయకుడిని, నేను రాష్ట్ర నాయకుడిని, నేను జిల్లా నాయకుడిని, నేను ఎక్కడ పోటీ చేస్తా అనుకోకూడదు. కార్పొరేషన్ అంటే చాలా పెద్దది. ఒక ఉదాహరణ చెప్తాను. మొన్న తిరువనంతపురం కేరళలో మొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత, మన పార్టీ పెట్టిన తర్వాత తిరువనంతపురంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగిరింది. బీజేపీ జెండా ఎగిరింది. ఆ ఎన్నికల్లో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా కేరళలో అత్యంత ప్రతిభావంతంగా పనిచేసినటువంటి ఒక మహిళ, ఆమె రిటైర్మెంట్ అయి బీజేపీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచింది. ఎవరు? డీజీపీగా పనిచేసింది, D director general of police Kerala రాష్ట్రానికి. కాబట్టి ఆమె పోటీ చేసి గెలిచినప్పుడు మనం ఎందుకు గెలవకూడదు? మనం ఎందుకు పోటీ చేయకూడదు? మొన్న బాంబే ఎన్నికలు జరిగాయి. బాంబేలో ఇంతవరకు మన పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా బీజేపీ మేయర్ కాలేదు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బొంబాయిలో కూడా బాంబేలో కూడా ఈరోజు మొదటిసారి బీజేపీ మేయర్ గెలిచాం. ఇరవై ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగితే, ఇరవై ఏడు కార్పొరేషన్ మేయర్లకు ఎన్నికలు జరిగితే మహారాష్ట్ర రాష్ట్రంలో ఇరవై ఐదు రాష్ట్ర ఇరవై ఐదు మున్సిపాలిటీలలో బీజేపీ మేయర్ అయ్యిండు. మనం ఎనభై గెలిస్తే కాంగ్రెస్ ఎన్ని గెలిచింది తెలుసా? రెండు సీట్లు, మూడు సీట్లు, ఐదు సీట్లు. బీజేపీ ఎనభై, వంద, వంద ఇరవై. అంత డిఫరెన్స్ ఉన్నది, అంత మారిపోయింది. కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. కాంగ్రెస్ పార్టీ నిన్నటి పార్టీ. రాహుల్ గాంధీ ఉన్నన్ని రోజులు, రాహుల్ గాంధీ నేతృత్వం ఇచ్చిన రోజులు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. అందుకే మనవి చేస్తా ఉన్నాను, అందుకే మనవి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రంగాలలో కూడా దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసంతో అన్ని ఎలక్షన్స్లో ఓటేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కోరుతా ఉన్నాను, కొత్తగూడెంలో, అశ్వరావుపేటలో, ఇల్లెందులో అన్ని సీట్లకు పోటీ చేయాలి. కొత్త వాళ్ళని తీసుకురండి, వెళ్ళండి. ఎవరెవరు ఉన్నారు, ఏ సామాజిక వర్గం ఉంది, ఏ కుల పెద్దలు ఉన్నారు, ఏ డాక్టర్ ఉన్నాడు, ఏ అడ్వకేట్ ఉన్నాడు, ఎవరిని పోటీ పెట్టిద్దామో మీరు ఆలోచన చేయండి. ఏ కార్మిక నాయకుడు ఉన్నాడు, ఎవరైతే బాగుంటుందో ఆలోచన చేయండి. అన్ని సీట్లలో కూడా పోటీ చేసి అత్యధికమైనటువంటి స్థానాలతో బీజేపీలో మరి ఈ యొక్క కొత్తగూడెం జిల్లాలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు ఈ రోజు నుంచి బహుశా ఫిబ్రవరి రెండు ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలు అయ్యేంత వరకు కూడా పూర్తి సమయం ఇచ్చి అందరూ కష్టపడి పనిచేయాలి. వాళ్ళు కాదు, మీరు కూడా మీ మీ బస్తీలలో, మీ మీ కాలనీలలో, మీ మీ వాడలలో మీరు కూడా పూర్తి సమయం ఇచ్చి పనిచేయాలి. ఎవరైతే అభ్యర్థులుగా పోటీ చేస్తారో అభ్యర్థులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వంద మంది తయారు చేసుకొని వాళ్ళు కూడా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అందరికీ పేరు పేరున ఈ విజయ సంకల్ప సభలో కొత్తగూడెం జిల్లాలో భారతీయ జనతా పార్టీకి విజయం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ కార్యకర్తలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కొన్ని.